అందరికీ నమస్కారం. ఈరోజు పక్షుల కోసం ఒక చిన్న పందిరి వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా పెద్ద పాప అడిగింది నోరు తెరిచి, అమ్మ పిట్టలు ఎందుకు ఆగట్లేదు అంది. నాకు పిట్టలు కావాలమ్మా, పిట్టలు బొబ్బలు తింటంటే నాకు చూడాలని ఉందమ్మా అంది. ఏదో తెలియని ఆనందం, తను అడిగితే ఏదైనా చేయాలనే ఒక తపన. తన కోసమే, పిల్లల కోసమే కదండి మన జీవితం, వాళ్ళ కోసమే కదా మనం మన ఊపిరి ఉంది కూడా. సో వాళ్ళు అడిగితే ఏదైనా చేయాలి, అప్పుడే తల్లిదండ్రులకి విలువ. ఎట్ the same time వాళ్ళు అడిగేది మంచా చెడా కూడా చూసుకోవాలండి. నా బిడ్డ ఒక మంచి పనే అడిగింది. ఎందుకంటే పక్షులకి ఆహారం వేయడం, వాటర్ పెట్టడం చాలా మంచి పని. తన ద్వారా ఒక మంచి పని కూడా జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ పందిరి వేయడానికి నా పెద్ద పాప, నా చిన్న పాప ఎంతో సహకరించారు. వాళ్ళ కోసమే నా జీవితం. అవునండి, Ananyasri, Nayanasri, my dear babies, మీరు అడిగితే నేను ఖచ్చితంగా ఏది కాదనను. మీకోసమే నా జీవితం. మీకోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను ధర్మంగా. సరేనమ్మా, లవ్ you. కానీ ధైర్యంగా ఉండండి ఎప్పుడైనా కూడా. ధైర్య సాహసే లక్ష్మి. పిట్టల చేయి చూడండి ఎంత చక్కగా తింటున్నాయో. వావ్, నా పాప కూడా చాలా సంతోషపడ్డది ఆ సౌండ్స్కి. చాలా వచ్చాయండి. Thank you universe, thank you all. Subscribe చేసుకోండి.